ఆత్మతో సత్యముతో మనమందరము దేవుని స్తుతించుదాము. హల్లెలూయా. ముఖ దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నివసించు నా దైవమా, నివసించు నా దైవమా. యేసయ్యా
యేసయ్యా,
చేతులు పైకెత్తి
యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా.
Praise the Lord. Amen. Glory. Glory. Praise the Lord. Amen. చప్పట్లు కొట్టు దేవాది దేవుని. అన్న పానములు మరిచి నీతోటే జీవించటము, నీ కొరకే బ్రతకటము. Glory. Praise the Lord. Amen. యేసయ్యా.
అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, అది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, అది ఉన్నత భాగ్యమే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. పరిశుద్ధ వాంఛ పరిపూర్ణత నుండి జయా, నాకు నీ ముఖ దర్శనం
కొనియాడబడుచున్న యేసు
కొలది దేవదూత యేసయ్యా, యేసయ్యా, దర్శనము చాలయ్యా.
సమీపించ
పించని నీ ముఖ దర్శనము చాలయ్యా.
బలమైన సన్నిధి,
యేసయ్యా,
బలమైన నామము, అద్భుతం చేయటానికి పడిన వారికి వందనాలు.
యేసయ్యా,
యేసయ్యా వింత ఆరాధన నయ్యా ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన.
పరిశుద్ధుడా నీకేనయ్యా, పావనుడా
నీకేనయ్యా,
పరిశుద్ధుడా నీకేనయ్యా,
పావనుడా నీకేనయ్యా.
ఆరాధన ఆరాధన
యేసయ్యా, ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన, యేసయ్యా, ఆరాధన ఆరాధన.
మహోన్నతుడా నీకేనయ్యా, మహాగణుడా నీకేనయ్యా, మహోన్నతుడా నీకేనయ్యా,
మహాగణుడా నీకేనయ్యా. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన
యేసయ్యా ఆరాధన ఆరాధన
నీకే నీకే ఆరాధన, నీకే నీకే
ఆరాధన, నీకే నీకే ఆరాధన, నీకే నీకే ఆరాధన, ఆరాధన యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన. చేతులు పైకెత్తి ఎక్కడ చూచినా నెమ్మది లేదాయనే, ఎవరిలో చూచినా శాంతి కరువాయనే. యేసయ్యా ఆదరించారవా. దయచేసి చేతులు పైకెత్తుదాం. యేసయ్యా ఆదరించారవా, గుండె బరువెక్కి పోచున్నది, ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నా మనసేమో కలవరపడుచున్నది. యేసయ్యా నా మనసేమో కలవరపడుచున్నది. ఈ రాత్రి మనమందరం బిగ్గరగా చప్పట్లు కొడదాం. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మన మధ్యలో ఉన్నది కనుక బిగ్గరగా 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 చప్పట్లు కొట్టి దేవుని నామముని ఘనపరచుదాం. హల్లెలూయా.
తల్లి ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. ఎవరికా రెండు చేతులు జోడించి ఈరోజు నాతో మాట్లాడు ప్రభువా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దైవ సేవకురాలు, మరుకూరులో పరిచర్య చేస్తున్న డేవిడ్ పాస్టమ్ గారు ముందుకొచ్చి మన ప్రార్థనలు నడిపిస్తారు. అమ్మగారు ముందుకొస్తారు. దయచేసి అందరము తల్లు వంచుదాం. ఎవరికా రెండు చేతులు జోడించి నాతో ఈ రాత్రి మాట్లాడు ప్రభువా అని ప్రభువుని అడుగుదాం. ప్రభువా నీకు స్తోత్రం. అందరం ఒకసారి చేతులు పైకెత్తుదామా? అందరము చేతులు పైకెత్తి అందరము హల్లెలూయా, నాతో మాట్లాడు ప్రభువా, నువ్వు మాట్లాడే దేవుడు.
స్తోత్రం, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒక్కసారి మాపు తెరు చూడమని బ్రతిమాలుచున్నామయ్యా, నీ కొందనాలు. ఆకాశము నీ సింహాసనము నాయన, భూమి నీ పాదపీఠము తండ్రి, నీ పాదములకు స్తోత్రములు. నీ పాదాల వద్ద చేరిన తండ్రి, నీ వైపు చూస్తున్నామంటే నాయన, ఈ దినం ఈ క్షణములో తండ్రి దైవ సేవకులకు నా తండ్రి మంచి ప్రేరేపణిచ్చారు ప్రభువా, నీ కొందనాలు. బాధితతో కలిగిన అతను నాయన భారము కలిగి ప్రభువా నీ స్తోత్రములు. నిజముగా వాళ్ళ గుండెల్లో బరువెత్తే ఉండే ప్రభువా నీ కొందనాలు. నా తండ్రి అయిన దేవుని నామమును ఘనపరచాలి, దేవుడు ఉన్నాడని అనేకులకు తెలియపరచని ఆశని కలిగించినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజులో చాలామంది ప్రభువానికి స్తోత్రములు బాధ్యత లేకుండా జీవిస్తున్నారు కనుకనైనా వారికి భారమును బాధ్యతను కలుగచేసి ఈ ప్రాంత ప్రజలందరి క్షేమము కొరకు ప్రభువాని స్తోత్రము నాయన. అయా మా కొరకు లోకరక్షకుడు ఉదయించడని అనేకులు ప్రకటించుటకు ఇచ్చిన భాగ్యమును బట్టి స్తోత్రములు. అయా నిన్ను మనసారి నిన్ను ఆరాధించుటకు మాకు ఇచ్చిన అందరినీ నాయన నీ ప్రజలందరూ దీవించండి, ఆశ్రయించండి ప్రభువాని స్తోత్రములు. అయా ఇక్కడ అతను నిలబడిన ప్రతి సేవకును సేవకులను దీవించండి, ఆశ్రయించండి. నీ సంఘాలందరినీ దీవించి ఆశ్రయించండి. ఇదిగో నా తన దాసులు సెలవు సాటును మరుగుపరుచుకొని మాతో మీరేం మాట్లాడబోతున్నారో ప్రభువాని స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తబడిన వాక్యమున చేత అతను మేము బలపరచబట్టకును ముఖ్యంగా నీ దాసుని సెలవు సాటును మరుగుపరచుకోండి. ఏడంతల ఆత్మతో అతను నింపమని బ్రతిమాలుచున్నాను ప్రభువాని స్తోత్రము నాయన. మమ్మల్ని అంత మీ సేవను మీ తను వాడుకోమని మహాప్రభునేసుక్రీస్తుని తండ్రి.
దయచేసి అందరం కూర్చుందాం.